He is not waiting for Jesus, he is waiting for the దేవదూత. He is waiting for the angel to come and move the mortar. దేవదూత కిందికొచ్చి నీళ్లు కదిలింపబడేటువంటి సందర్భం కోసం ఎదురు చూస్తున్నాడు. వాడి సమాధానంలో అర్థమవుతుంది, అయ్యా నీళ్లు కదిలింపబడడం అప్పుడప్పుడు జరుగుతుంది, కానీ నా బలహీనతలో నాకు సహాయం చేసేవాడైతే ఎవడు లేడయ్యా, నన్ను అక్కడి దాకా తీసుకెళ్లేవాడు ఎవడు లేడయ్యా అని చెప్పితే, గనుక వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చింది. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచాడు. హల్లెలూయా. వెంటనే అనండి ఒకసారి. Is it possible? మీరు ఎందుకు పాసిబుల్ అన్నారో నాకు తెలియదు, కానీ it is possible. సాధ్యమా అని అడిగితే మీరు సాధ్యమైన అన్నారు. ఎందుకన్నారో నాకు తెలియదు, కానీ అక్కడ యేసున్నాడు కాబట్టి సాధ్యం. వాడు వాడి కండిషన్ ఏంటో మనం చూసాం. వాడి కండిషన్ ఎవరు చూశారు చెప్పాలి? ఎవరు చూశారు? యేసు చూశాడు. యేసుకు చాలా పరిచర్య ఉంది, ఆయన చేయగలిగే పని చాలా ఉంది. అన్ని పక్కన పెట్టేసుకొని వాడు వెళ్తూ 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 ఎందుకో యేసు వాడి వైపు చూశాడు, వెళ్ళాడు, వాడితో మాట్లాడాడు, వాడిని స్వస్థపడగోరుచున్నావు అని అడిగాడు. వాడి కండిషన్ అంతా వాడికి చెప్పుకున్నాడు. యేసు, బాబు నేను నీతో పాటు ఉంటాను, దేవదూత వచ్చేదాకా నేను నీతో ఉంటాను అనలేదు. అన్నాడా? Because he know what's he can do. ఆయన ఏం చేయగలడో ఈ వ్యక్తి కొరకు యేసుకు బాగా తెలుసు, కానీ ఇతనికి తెలియదు. ప్రియుల, లేచి నీ పరుపెత్తుకొని నడవమని చెప్పగా అనే మాట రాయబడింది. ఒకవేళ మనమే ఆ పడిపోయినటువంటి పడి ఉన్నటువంటి మనుషులమైతే నన్ను దింపవయ్యా అని అడుగుతుంటే నన్ను లేచే నడవమని చెప్పు. అక్కడ పడితే కదా నేను నడిచేది, అక్కడ పడకుండా నేను ఎలా నడుస్తాను, అక్కడ పడకుండా నాకు ఎలా బలం వస్తుంది లేచి నిలబడ్డానికి అని ఆయన అడగాలి. అడగకపోవడానికి కూడా నా దగ్గర ఒక కారణం. ఒకవేళ నువ్వు లేచి నిలవబడమని చెప్పగా అని చెప్పినప్పుడు, ఒకవేళ అది మనిషి చెప్పింది అయితే నేను చెప్పినట్టుగా మాట్లాడేవాడు. కానీ చెప్పింది సర్వశక్తుడైన దేవుడు. హల్లెలూయా. చెప్పింది సర్వశక్తుడైన దేవుడు అండి. ఆయన ఏమన్నాడు? లేచి నీ పరుపెత్తుకొని నడవమని చెప్పగానే నేనంటాను, వాడు పరుపెత్తుకొని వెళ్ళాడని చెప్తుంది కదా వాక్యము. నేనంటాను ప్రేమైన దేవుని బిడ్డలారా, వాడు అలా పడి ఉన్నప్పుడు యేసు ఆ మాట పలికినప్పుడు వాడి శరీరములో తెలియని బలం ఒకటి ప్రవేశించి ఉండాలి నిశ్చయంగా. హల్లెలూయా. అప్పుడప్పుడు కొంతమంది సాక్ష్యాలు చెప్తూ ఉంటారు మనకి కదా, అయ్యగారు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు, ఆ స్వస్థత కొరకు ప్రార్థనలు జరుగుతూ ఉన్నప్పుడు ఒక్కసారి ఏదో నా లోపల ఆ బలహీనత నాలో నుంచి వెళ్ళిపోవడం నేను గమనించానని చెప్పినప్పుడు, నేను చిన్నప్పుడు ఇవన్నీ ఈ అమ్మ టక్కర్లు పాడుగారు అనుకున్నాను. అది నిజమని ఇలాంటివి చదివినప్పుడు అర్థమవుతుంది. వాటిని అలా విన్నప్పుడు నాకు ఎప్పుడైతే ఈ విషయం అర్థమైందో, ఇది నిజం, ఇది అబద్ధంగా చెప్పేది కాదు, నిజంగా జరిగితే తప్పితే అలా నిలబడి నాకు బాగైందని చెప్పగలిగేటువంటి ధైర్యం ఎవడికి రాదు. బాగా అయ్యాడు కాబట్టే చెప్తున్నాడు నాకు మనసుకు ఎక్కినప్పుడు అలా చెప్పిన ప్రతి ఒక్కరి విషయంలో దేవుణ్ణి స్తుతిస్తున్నాను. హల్లెలూయా. నేనంటాను, మనం ఎలా దాన్ని అనుభవిస్తున్నామో, మనం ఆరాధనలో ఉన్నప్పుడు, దైవజనుడు ఎవరైనా మన కొరకు ప్రార్థన చేసినప్పుడు, లేకపోతే మీరు ప్రార్థనలో ఉన్నప్పుడు, మీరు ధ్యానంలో ఉన్నప్పుడు, మీరు వాక్యం చదువుతున్నప్పుడు ఒక్కసారే తెలియని బలమేదో మనలో ప్రవేశించి మన శరీరమును బాగు చేసినట్లుగానే the same thing happen to this fellow here. అదే ఈ వ్యక్తికి కూడా జరిగింది. లేచి నిలవబడమని ఏమన్నాడండి? Let's go to the words actually. నీవు లేచి నీ పరుపెత్తుకొని నడవమని. అంటే ఆ మాటలో, యేసు పలికిన ఆ మాటలో వాని శరీరానికి ఏమి ఇచ్చిందో తెలుసా? అలా పరుపెత్తుకొని నడవగలిగేటువంటి బలాన్ని వాడికి ఇచ్చింది. హల్లెలూయా. వన్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, వాక్యం సెలవిస్తుంది, వాడు వెంట వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని, యేసు చెప్పటం, వాడు లేవటం, పరుపెత్తుకొని నడవటం, ఆశ్చర్యపోవడం ఆ గుంపు వంతైంది. ఎందుకంటే అందరూ వాడిని నన్ను కొంచెం దింపురా, నన్ను కొంచెం దింపురా అని అడిగేవాడేమో వీడు అక్కడ నుండి. ఎప్పుడు మీరే దిగుతారా, నన్ను కొంచెం దింపచ్చుగా. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆశ్చర్య రాయబడలేదు, కానీ మనం ఆ గుంపులో ఉంటే మనకు అర్థమవుతుంది, అరే ఇట్లా నడిచిండ్రా వీడు. ఎన్ని ఎన్ని ఇయర్స్ అయిందండి? ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఏం జరిగింది ఇక్కడ? వాడికి అనుభవాలేం లేవు, నో ఫిజియోథెరపీ. దీని వెనక నేనేం చూడగలుగుతున్నానో తెలుసా? యేసు పలికిన మాటలోని అద్భుతం ఇక్కడ. యేసు ఒకడిని చూస్తే వాడి కొరకు దేవుడు చేసే ప్రణాళిక, దేవుడు చేసే కార్యము మనము ఊహించిన దానికంటే అద్భుతంగా ఉండబోతుంది. ఆమేన్. సో ఇప్పుడు వీడి స్వస్థత అంతటి, ఇప్పుడు వీడేమన్నా ప్రయాసపడ్డాడా? యేసునామన్నా జస్ట్ విశ్వాసం అనే ఫ్యాక్టర్ ఇక్కడ కొంచెం ఉండాలి.
విశ్వాసం అనేది కొంచెం ఏమాత్రం ఇక్కడ ఉన్నట్టుగా అనిపించట్లేదు. బట్ స్టిల్ వాడు స్వస్థత పొందాడు అంటే నాకు కనిపించే ఒకే ఒక మాట, వాడు పడి ఉండుట యేసు చూచాడు. చెప్పండి, చూచి. ఎవరెవరిని చూశారు? యేసు ఆ వ్యక్తిని చూడుటను బట్టే, వాడి పరిస్థితిని చూసే యేసు వాడిని బాగు చేయడానికి వాడి దాకా వెళ్ళాడు ప్రియులారా. మేబీ శిష్యులందరూ కూడా జస్ట్ ఎన్ని చెప్తా ఉంటే వస్తా ఉన్నా. యేసు అక్కడికి వెళ్తా ఉంటే పన్నెండు మంది శిష్యులు ఉన్నారు కదా, the great twelve P As here, పన్నెండు మంది పిఏలు ఒక యేసు. వీళ్ళందరూ కూడా యేసయ్య ఎక్కడికి? మండపం దగ్గరికి వెళ్తున్నాను. ఎందుకు? అదెంత రోతగా ఉంటుందో తెలుసా? అక్కడ ఉండే ప్రజలు ఎలా ఉంటారో తెలుసా? వాళ్ళ కండిషన్ ఏంటో తెలుసా? అక్కడే వన్ను, అక్కడే టూ, అక్కడే ఉమ్మి, అక్కడే వాంతులు, అక్కడే వింత విపరీతమైన కార్యాలన్నీ కూడా అక్కడే చేసుకుంటుంటే నువ్వు అక్కడికి వెళ్తానంటావేంటి అని యేసును ఈ పన్నెండు మంది శిష్యులు ఆపారో లేదో నాకు తెలియదు, కానీ ఆపే ధైర్యం వీళ్ళకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ యేసు అలా వెళ్తున్నప్పుడు ఈ పన్నెండు మంది యేసుతో పాటు పోయి ఉండాలి. అది శిష్యులకు ఇబ్బంది ఏమో మనుషులుగా, కానీ యేసుకి ఎంత లోతుల్లో ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికైనా వచ్చి వారిని బాగు చేసేటువంటి కృప కలిగిన చూపు ఆయనది. నేనంటాను, యేసు ఒకటి పరిస్థితిని చూశాడు అంటే ఆయన దాని గురించి ఏదో ఒకటి చేస్తాడు. చెప్దామా? యేసు ఒకరిని చూస్తే వాడున్న పరిస్థితిని బట్టి ఏదో ఒకటి చేస్తాడు. హల్లెలూయా. వీడి కొరకు ఏదో ఒకటి చేయలే, చేయవలసిన దానికంటే ఎక్కువనే చేశాడు. ఇంకా హల్లెలూయా. ఏదో ఒకటి చేసి తప్పించుకోవాలనుకోలేదు యేసు కూడా. వాడికి చే యాక్చువల్గా అయితే లోపలికి దింపొస్తే సరిపోయేది. వాడు ఎప్పుడు సాధారణంగానే అందరూ అందరూ బాగుపడ్డట్టుగా బాగుపడేవాడే, కానీ వాడు అందులోకి దిగకుండగానే బైపాస్ అయిపోయింది అది. హల్లెలూయా. నేనంటాను, ఇక్కడ మనం చూడవలసిన మరొక ప్రాముఖ్యమైన కోణం ఏంటో తెలుసా? యేసుకున్నటువంటి గొప్పతనం ప్రియులారా, యేసుకున్నటువంటి మహిమ, ఆయనకున్నటువంటి బలము, ఆయనకున్నటువంటి శక్తి ఎంత గొప్పదంటే ఒక మనుషుడు అనుభవిస్తున్న పరిస్థితిని కూడా అధిగమించగలిగేంత గొప్ప శక్తి యేసుకున్నదండి. హల్లెలూయా.